పూర్వం ఒక మహర్షి ఉండేవాడు. కఠోర సాధనతో ఇంద్రియాలను గెలిచాడు. అదంతా చూసి ఇంద్రుడికి కన్ను కుట్టింది. ఆ ఋషి మనోబలాన్ని పరీక్షించాలనుకున్నాడు ఇంద్రుడు. మారువేషంలో ఆశ్రమానికి వెళ్ళాడు. రెండు చేతులు జోడించి, స్వామి, నేనొక సైనికుడిని, పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాను. ప్రస్తుతానికి ఈ కరావలంతో నాకు పని లేదు. మీ దగ్గర భద్రపరచుకోండి, తిరుగు ప్రయాణంలో తీసుకుంటాను అని ప్రార్థించాడు. మొదట ఋషి తిరస్కరించాడు. అప్పుడు ఆ సైనికుడు మళ్ళీ మళ్ళీ బతిమాలేసరికి, నా ఆశ్రమంలో ఆయుధాలకు చోటు లేదు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి కాదనలేకపోతున్నాను అంటూ మొహమాటంగా ఆ ఆయుధాన్ని అందుకున్నాడు ఆ ఋషి. జాగ్రత్తగా తన పీఠం పక్కనే దాచుకున్నాడు. క్రమంగా ఆ కత్తి మహర్షికి ఊతకర్రలా మారింది. దర్భలు ఏరుకోవడానికైనా కందమూలాలు తెంచుకోవడానికైనా కత్తి పట్టుకునే వెళ్ళాడు మహర్షి. గతంలో ఏ పామో కనిపిస్తే పక్కకు తప్పుకొని దారిచ్చేవాడు. ఇప్పుడు కత్తితో నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నాడు ఆ మహర్షి. వేట కూడా అలవాటైపోయింది. మనసు మునుపటి సున్నితత్వాన్ని కోల్పోయింది. క్రూరంగా మారిపోయాడు. ఆధ్యాత్మిక సాధన అటకెక్కింది. తపోబలం కరిగిపోయింది. మరణం తర్వాత రౌరవాది నరకాలకు వెళ్ళాడు ఆ మహర్షి. అసుర సంతతిని నిర్మూలిస్తానంటూ శ్రీరాముడు దండకారణ్యంలోని ఋషులకు వాగ్దానం చేయడాన్ని సీతాదేవి ఆక్షేపించింది. తాపస ప్రవృత్తితో కాలం గడపాల్సిన సమయంలో ఆలోచనల్ని హింస వైపు మళ్లించడం సరికాదంటూ భర్తకు ఈ కథ చెప్పింది సీతాదేవి.